దేశవ్యాప్తంగా వీటి ధరలనేవి భారీగా తగ్గింపు, అదేవిధంగా కొన్ని వస్తువుల ధరలనేవి పెంపు చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. బడ్జెట్ కేటాయింపులో ఈ నిర్ణయం అయితే జరిగింది. దేశ ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా తయారీ రంగాన్ని ప్రోత్సహించే దిశగా కేంద్ర బడ్జెట్లో పలు రకాల ప్రకటనలు అయితే చేశారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు. సమ్మిళిత దిశ అభివృద్ధి, పరిశ్రమలకు మద్దతు ఇచ్చేలా కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. కొన్ని వస్తువులపై ట్యాక్సులు అనేవి తగ్గించారు, కొన్ని వస్తువులపై ట్యాక్సులు అనేవి పెంచారు. అదేవిధంగా కొన్ని ఔషధాలు, ఎలక్ట్రానిక్స్, కొన్ని కొన్ని రకాల వాటిపై ధరలు అనేవి తగ్గాయి. మరికొన్ని వస్తువులపై భారీగా ధరలు అనేవి తగ్గించారు. ఇంకొన్ని వస్తువులపై కస్టమ్ డ్యూటీ అనేది భారీగా పెంచారనమాట. ఈ బడ్జెట్లో మనకి దేశంలో ఏ ఏ వస్తువుల ధరలు అనేవి మనకి రాబోయే రోజుల్లో తగ్గుతాయి, వేటి ధరలు అనేవి పెరుగుతాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మనకి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ అయితే లేదని మంత్రి పేర్కొనడం జరిగింది. అదేనండి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు. సో ఆ ట్యాక్స్ లేకుండా కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. అంటే నెలకి ఒక లక్ష రూపాయల జీతం ఉన్నా కానీ మీరు ట్యాక్స్ అయితే కట్టాల్సిన పని లేదనమాట. ఇక ఏవే వస్తువులు ఈ బడ్జెట్ తర్వాత మనకి తగ్గే అవకాశాలు ఉన్నాయి? ముందుగా చూస్తే క్యాన్సర్, దీర్ఘకాలిక వ్యాధులను నయం చేసే ముప్పై ఆరు రకాల మెడిసిన్స్పై బేసిక్ కస్టమ్స్ డ్యూటీని అయితే పూర్తిగా తొలగించి మినహాయింపు అయితే ఇచ్చారు. దీంతో ఈ మందుల ధరలు అయితే దిగిరానున్నాయి. ఇక ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల్లో ఉపయోగించే ఓపెన్ సెల్స్ కానీ ఇతర పరికరాలు ఏవైతే ఉంటాయో బేసిక్ కస్టమ్ డి ట్యాక్స్ని అయితే ఐదు శాతానికి అయితే తగ్గించడం జరిగింది. ఇక cobalt powder, lithium ion battery తుక్కు, లెడ్, అదేవిధంగా జింక్ సహా పన్నెండు రకాల క్రిటికల్ మినరల్స్ను కస్టమ్స్ సుంకం నుంచి అయితే మినహాయింపు అయితే ఇచ్చారు. ఇక ఈవీ బ్యాటరీ తయారీలో ఉపయోగించే ముప్పై ఐదు రకాల ముడి పదార్థాలు, మొబైల్ ఫోన్ తయారీకి సంబంధించి తయారీ బ్యాటరీలో ఉపయోగించే ఇరవై ఎనిమిది అదనపు పరికరాలను కూడా పన్ను మినహాయింపునిచ్చే ఇచ్చారు. ఆ వస్తువుల జాబితా అయితే చేర్చారు. దీంతో టీవీలు సారీ ఈవీలు మరియు మొబైల్ ధరలు అనేవి దిగి రానున్నాయి. ఇక వెట్ బ్లూ లెదర్ను కస్టమ్స్ సుంకం నుంచి అయితే మినహాయించారు. దీంతో లెదర్ బూట్లు కానీ, బెల్ట్లు కానీ, జాకెట్లు కానీ ధరలు అనేవి తగ్గనున్నాయి. శీతలీకరించిన చేపల ముక్కలపై కస్టమ్స్ డ్యూటీని అయితే ముప్పై శాతం నుంచి ఐదు శాతానికి అయితే తగ్గించేశారు. ఇక నిర్మాణ రంగంలో ఉపయోగించే పాలరాయి, ట్రావర్టిన్, అదేవిధంగా ఇటువంటి వాటిపై కస్టమ్స్ డ్యూటీని అయితే నలభై శాతం నుంచి ఇరవై శాతానికి తగ్గించారనమాట, నిర్మాణ రంగంలో ఉపయోగించే వాటివి. ఇక ముడి గ్రానైట్ లేదా ముక్కలుగా చేసిన గ్రానైట్స్పై సుంకాన్ని నలభై శాతం నుంచి ఇరవై శాతానికి అయితే కుదించారు. ఇక ఆహార పదార్థాలు, శీతల పానీయాల ఉత్పత్తులపై వినియోగించే సింథటిక్ ఫ్లేవరింగ్ పదార్థాలు ఉంటాయి కదా, వాటిపై ఉన్న ట్యాక్స్ను హండ్రెడ్ పర్సెంట్ నుంచి ఇరవై శాతానికి అయితే తగ్గించారనమాట. ఇక దిగుమతి చేసుకునే కార్ల ధరలు అనేవి తగ్గబోతున్నాయి. దిగుమతి చేసుకునే ఖరీదైన మోటార్ సైకిళ్ళకు కూడా ట్యాక్స్ అనేది తగ్గబోతోంది. దిగుమతి చేసుకునే వ్యాన్లు, బస్సులు, పదహారు వందల సీసీ కెపాసిటీ కలిగిన మోటార్ సైకిళ్ళు, ఎలక్ట్రానిక్ బొమ్మలు, విడివిడి భాగాలు, ఇక ఆభరణాలు, స్వర్ణకార వస్తువులు, వీటికి సంబంధించి ధరలు ఏవైతే ఉన్నాయో ఇవి తగ్గే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించి ట్యాక్సెస్ అనేవి కొంతమేరకు సవరించింది కేంద్ర ప్రభుత్వం. సో వీటి ధరలు అనేవి మనకి రాబోయే రోజుల్లో తగ్గుముఖం అయితే పట్టబోతూ ఉన్నాయి. సో ముఖ్యంగా ఎఫెక్ట్గా చూసుకుంటే మనకి ఏప్రిల్ నెల నుంచి అయితే తగ్గే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా తగ్గేవి కాబట్టి ఇప్పుడు మనం పెరిగే వాటిని కూడా ఒకసారి అయితే గమనించాల్సి ఉంటుంది. పెరిగే వస్తువులు ఏంటో ఒకసారి అయితే మనం గమనిద్దాం. సో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ డిస్ప్లేపై సుంకాన్ని అయితే పది శాతం నుంచి ఇరవై శాతానికి అయితే పెంచారు. ఈ ఇంటరాక్టివ్ డిస్ప్లే ప్యానల్స్ అంటే ఒక టీవీ ప్యానల్ ఉంటుంది. సో ఆ టీవీ ప్యానల్ మీద మనం ఏదైనా పెన్ను పెట్టి రాసుకోవచ్చు. అవి ఇంటరాక్టివ్ ప్యానల్స్, యూట్యూబ్లో మీరు చూస్తూ ఉంటారు, అవి ఇంటరాక్టివ్ ప్యానల్స్ అనమాట. సో వాటి మీద మనకి ఇరవై శాతం ట్యాక్స్ పెంచారు. దీంతో టీవీల ధరలు అనేవి పెరిగే అవకాశం అయితే ఉంది. అయితే దేశీయ టెక్స్టైల్ మనకి ఉత్పత్తులను ప్రోత్సహించేదానికి అల్లికల దుస్తులపై కస్టమ్స్ సుంకాన్ని పది నుంచి ఇరవై శాతానికి అయితే పెంచారనమాట. అంటే ఇంటర్నేషనల్ నుంచి వచ్చే దుస్తుల ధరలు అటువంటి అల్లికలపై ఈ ట్యాక్స్ అనేది ఇరవై శాతం ఉంటుంది. దేశంలో కొనుక్కున్నారు మాత్రం పది శాతం ఉంటుంది. ఇక దిగుమతి చేసుకునే కొవ్వొత్తులు, విలాసవంతమైన పడవలు, అదేవిధంగా పీవీసీ పాలీవినైల్ క్లోరైడ్ ఉత్పత్తులు, దిగుమతి చేసుకునే బూట్లు కానీ పాదరక్షలు ఏవైనా కానీ మనకి చెప్పల్స్ ఇవన్నీ కూడా ధరలు పెరగనున్నాయి. స్మార్ట్ మీటర్లు, సోలార్ బ్యాటరీలు వీటి ధరలు అనేవి కూడా మనకి పెరగబోయాయి అన్నమాట రాబోయే రోజుల్లో. ఇక కేంద్ర బడ్జెట్ తర్వాత పలు వస్తువుల ధరలు అనేవి తగ్గుతున్నాయి, కొన్ని వస్తువులు అనేవి ధరలు పెరిగాయి అన్నమాట.